Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివిగలిగిన జకరియా దినములలో అతడు దేవునిని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్లజేసెను. సహోదరి సహోదరుడా, మనము వర్ధిల్లాలి అనంటే మనము దేవునిని ఆశ్రయించాలి. ఉజ్జియా గురించి ఇక్కడ దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. మన జీవితాలలో కూడా మనము కుటుంబ పరంగా అయినా, ఆర్థిక పరంగా అయినా, ఆధ్యాత్మికంగా అయినా, శారీరకంగా అయినా, భౌతికంగా అయినా అన్ని విషయాలలో మనము వర్ధిల్లాలి అని అంటే దేవునిని ఆశ్రయించాలి. దేవునిని ఆశ్రయిస్తే మనము వర్ధిల్లుతాం. పరిశుద్ధ గ్రంథములో మన పితరులు అనేక మంది వారి యొక్క జీవితాలలో ఉన్నటువంటి ఆ కష్టమే కావచ్చు, బాధే కావచ్చు, ఇబ్బందే కావచ్చు, ఆకలి దప్పులే కావచ్చు, అనేకమైన పరిస్థితులు వారు అనుభవిస్తున్నప్పుడు వారి జీవితాలలో దేవునిని ఆశ్రయించి వారు వర్ధిల్లుతూ వచ్చారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ కష్టాలలో, మీ శ్రమలలో ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నారు? ఎవరి ఆశ్రయాన్ని మీరు కోరుకుంటూ ఉన్నారు? ఒకవేళ నీవు మనుషులను ఆశ్రయిస్తే పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తోత్రం. ఈ దినము నీవు దేవునిని ఆశ్రయిస్తే, దేవునిని ఆశ్రయించిన ఉజ్జియా అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చాడు. మరి సహోదరి సహోదరుడా, ఇంకా నీవు దేవునిని ఆశ్రయించకుండా ఉంటే, ఇంకా దేవుని యొక్క ఆశ్రయాన్ని కోరుకోకుండా ఉంటే, ఈ దినమే ప్రభువుని ఆశ్రయిస్తే దేవుడు దినదినము నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తాడు. జ్ఞానము లేక బాధపడుతున్నావా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావా? అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నావా?
ఒకవేళ ఏ పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడుతున్నా నీవు దేవునిని ఆశ్రయిస్తే దేవుడు మీ జీవితాల్లో వృద్ధిని కలగచేస్తాడు. దేవుడు అభివృద్ధి చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఎవరైతే తమ అతిక్రమాలను ఒప్పుకుంటారో, తమ పాపాలను ఒప్పుకుంటారో, దేవుని ఎదుట పశ్చాత్తాపము కలిగి ప్రార్థిస్తారో, దేవుడు వారి అతిక్రమాలను క్షమించి వారి జీవితంలో అభివృద్ధిని దేవుడు కలగచేస్తాడు. ఈ దినాన్న మనము వర్ధిల్లలేకపోవటానికి మన అతిక్రమాలే కారణంగా ఉంటూ ఉన్నాయి. మరి ఇంకా ఒకవేళ మన అతిక్రమాలే కారణమైతే ఈ దినము యథార్థమైన హృదయముతో ఎవరైతే దేవుని ఎదుట తమ యొక్క పాపములను ఒప్పుకుని ప్రార్థిస్తారో వారు కనికరింపబడతారు, వారు జీవితాల్లో అభివృద్ధిని చూస్తారు. మరి ఈ దినము మనము వర్ధిల్లాలి అని అంటే మన యొక్క జీవితంలో దేవునిని ఆశ్రయించాలి. మన అతిక్రమాలన్నిటినీ మనం ఒప్పుకోవాలి. ఎవరైతే ఒప్పుకుంటారో వారిని దేవుడు కనికరిస్తాడు. మరి సహోదరి సహోదరుడా, మరి ఈ దినము ఏ అతిక్రమము నీ ఆశీర్వాదానికి, మీ అభివృద్ధికి ఆటంకంగా ఉందో ఆ అతిక్రమాలను ఒప్పుకుని ప్రభు ఎదుట కనికరం పొందుదాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేయును. ఎవరైతే దేవుని ఎదుట నీతిగా జీవిస్తారో వారి నీతికి తగినట్లుగానే దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. మరి సహోదరి సహోదరుడా, మనము నీతి కలిగి జీవిస్తూ ఉన్నామా? యథార్థతను కలిగి జీవిస్తూ ఉన్నామా? దేవుని పిల్లలమైన మనము ఎక్కడున్నా యథార్థంగాను నీతిగాను మనము జీవించాలి. ఒకరోజు మన నీతి మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తాది. ఈ దినాన్న అనేక మంది వారు అనుభవిస్తున్న శ్రమలే కావచ్చు, వారికున్న ఆర్థిక పరిస్థితులే కావచ్చు, వారికి ఉన్నటువంటి అక్కర్లే కావచ్చు, అనేక పరిస్థితుల్లో దేవుని పిల్లలు కూడా నీతిని విడిచిపెట్టి జీవిస్తూ ఉన్నారు. అందుకే వారి జీవితాలలో వారు వర్ధిల్లలేకపోతూ ఉన్నారు. ఎవరైతే నీతిగా యథార్థంగా జీవిస్తారో నీ నీతి నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను కలగచేస్తారు. సహోదరి సహోదరుడా, పరిస్థితులు ఏవైనా కావచ్చు, శ్రమలు ఎన్నైనా రావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా ఎక్కడున్నా కూడా మనము నీతిగా జీవించాలి. ఎవరైతే నీతిగా జీవిస్తారో నీతిమంతుల్ని ఎన్నడూ దేవుడు విడిచిపెట్టడు. నీతిమంతుల జీవితాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటన్నిటి నుండి దేవుడే విడుదల చేస్తాడు. నీతిమంతుల్ని దేవుడు వృద్ధిలోనికి తీసుకొస్తాడు. మరి మనం నీతి కలిగి జీవిస్తున్నామా, ఇంకా అనీతిమంతులుగానే జీవిస్తున్నామా? ఒకవేళ ఇంతకాలము అనీతిమంతులుగా ఉన్న కారణము చేతనేమో మన కుటుంబాలు వర్ధిల్లలేదు, మన బిడ్డల జీవితాలు వర్ధిల్లలేదు, మన ఆర్థిక పరిస్థితులు వర్ధిల్లలేదు, మన యొక్క ఏది చేసినా మనము అభివృద్ధిని చూడలేకపోతూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, అభివృద్ధి చెందాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న మీ జీవితాల్లో మరి దేవుణ్ణి ఆశ్రయించారా? దేవుని ఎదుట మీ అతిక్రమాలు ఒప్పుకున్నారా? దేవుని ఎదుట నీతిగా మీరు జీవించగలుగుతూ ఉన్నారా? ఒకవేళ మీరు ఈ దినము ఎలాగున్నా సరే ఇప్పుడే ప్రభు ఎదుట యథార్థమైన హృదయముతో మీ అతిక్రమాలను ఒప్పుకుని దేవునిని ఆశ్రయించి మనము కలిగిన దాంట్లో యథార్థత కలిగి నీతిగా జీవిందాం. అలాంటి నీతియుక్తమైనటువంటి జీవితాలను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో అభివృద్ధిని మీరు కలగచేయండి. ఈ ఉదయకాల ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితుల నుండి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేయమని ప్రార్థన చేస్తున్నా. ఇంకా ఎవరైనా మిమ్మల్ని ఆశ్రయించకుండా ఉంటే ఈ దినమే మిమ్మల్ని ఆశ్రయించినట్లు నైనా, వారి దోషములు మీ ఎదుట యథార్థముగా ఒప్పుకున్నట్లు నైనా, నీతిగా మేము జీవించగలిగినట్లు మీ సహాయమును మాకందరికీ దయచేయండి. ఎవరైతే నాయనా ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరి ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి నాయన మీరు మాకు తోడుగా ఉండి ఆ నిశ్చయత్వము చేరు వరకు మమ్మలను మీరు నడిపించి మహిమ పొందమని సమృద్ధిగా దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.